గురువుగారు, ముందుగా మానవ జీవితానికి వాస్తు చుక్కాని వంటిది అంటారు, ఎందుకంటారు?
మంచి ప్రశ్న వేశారండి. మానవ జీవితానికి వాస్తు ఒక విధంగా చుక్కానిలా పనిచేస్తుంది. కారణం ఏంటంటే ప్రతి వ్యక్తి జీవితం పైన జాతకం అనేటువంటిది అరవై శాతం పనిచేస్తుంది, దైవ చింతన అనేటువంటిది ఇరవై శాతం పనిచేస్తుంది, వాస్తు అనేటువంటిది ఇరవై శాతం పనిచేస్తుంది. గ్రహాలు బాగాలేనప్పుడు, అనేక కష్టాలకు గురవుతున్నప్పుడు మానవుడు దైవ చింతన కూడా లేనప్పుడు, వాస్తు కనుక బాగా ఉన్న కనుక ఇంట్లో కనుక ఉన్నట్లయితే కొంతలో కొంత మేలుగా అతని జీవితానికి మంచి ఆలోచనలు వచ్చి అదృష్టకరమైనటువంటి ప్రభావానికి రాచబాట ఏర్పరచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అసలు దైవ చింతన లేదు, వాస్తు లేదు, గ్రహాలు బాగలేవనుకోండి, అప్పుడేమవుతుంది? వాస్తు కూడా పామై కాటేస్తుంది. అందుచేత మానవ జీవితంలో వాస్తుశాస్త్రం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడాను పాటించవలసిందే. మానవుడు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు కూడాను గ్రహాల యొక్క ప్రభావం అనుక్షణం మనిషి పైన పనిచేస్తూనే ఉంది. గ్రహానుగ్రహరీత్యా అదృష్టం సరిగా లేనప్పుడు దైవచింతన బాగా ఉండి దానికి తగ్గట్టుగా మంచి వాస్తు ఉన్నటువంటి ఇంటిలో కనుక ఉన్నట్లయితే ఆ గ్రహ దురదృష్ట ప్రభావాలన్నీ కూడా కొట్టుమిట్టాడి అవంతట అవి దూరంగా పారిపోతాయి అని కూడా మనం చెప్పచ్చు. అందుచేత మానవ జీవితానికి వాస్తు చుక్కాని వంటిది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఒక వ్యక్తి పరిపూర్ణవంతమైనటువంటి సుఖ సంతోషాలతో తాను కట్టుకున్నటువంటి ఇంటిలో జీవితాన్ని గడపాలి అన్నప్పుడు తప్పనిసరిగా వాస్తు అనేటువంటిది తెలుసుకొని తీరాలి. అది చుక్కానిలా అతనికి సహకరించి తీరుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తుంది.